వాయుదేవుడు మరియు హనుమంతుడు సంబంధం తెలుగులో. వాయుదేవుడు అనగా గాలికి అధిపతి అయిన దేవుడు. ఆయన్ను వాయుపవనుడు లేదా ప్రాణదేవుడు అని కూడా పిలుస్తారు. ఆయనే హనుమంతుని తండ్రిగా పరిగణించబడతారు. హనుమంతుడు వాయుదేవుని అంశగా జన్మించాడు. ఆయనను వాయుపుత్రుడు అని కూడా పిలుస్తారు. ఇది ఎందుకంటే అనుశీలిత కథ ప్రకారం అంజనాదేవి తపస్సు ఫలితంగా వాయుదేవుడు తన శక్తిని ఆమె గర్భంలో ప్రవేశపెట్టి హనుమంతుడిని ప్రసాదించాడు. అందువల్ల హనుమంతుడు వాయుదేవుని ఆయుధంగా, అవతారంగా భావించబడతాడు. హనుమంతుని ముఖ్య లక్షణాలు వాయుదేవుని అనుగ్రహం వల్ల అపారమైన వేగం, వాయువుల వేగంగా ప్రయాణించడు. అత్యధిక బలశాలితనం, నిర్భయత మరియు ధైర్యం, భక్తి ప్రత్యేకించి శ్రీరాముని పట్ల. వాయుదేవుడు హనుమంతుడు నీతి బోధన. ఈ సంబంధం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే శక్తి మరియు వేగం ధర్మ మార్గంలో ఉపయోగించాలి. శక్తి ఉన్నవాడు వినయంగా ఉండాలి. హనుమంతుడు ఎంత బలవంతుడైనా ఎంతో వినయంగా ఉండేవాడు. గురువుల పట్ల, భగవంతుని పట్ల భక్తి ఎంతో శ్రేష్టం.